International College of Dentists Section 6 South జోన్తో పాటు Indian Dental Association Nellore branch hands on organisation Dr N కన్నన్, Deputy Regent ICD Section 6th South Zone Dr Patem Srinivas, అధ్యక్షుడు ఇడా నెల్లూరు, డాక్టర్ నిరంజన్, సిడిహెచ్ కన్వీనర్ ఇడా నెల్లూరు, డాక్టర్ శ్రీనివాస్ ఆనంద్, సిడిఈ కన్వీనర్ ఇడా నెల్లూరు, డాక్టర్ సకమూరి శ్రీనివాసులు, గత అధ్యక్షుడిగా ఇడా నెల్లూరు, డాక్టర్ కృష్ణకుమార్, ప్రొఫెసర్ మరియు హెడ్ మరియు పబ్లిక్ హెల్త్ డెంటిస్ట్స్ రిసోర్స్ పర్సన్స్ గా పాల్గొన్నారు. ఆగ్నేయ ఆసియా దేశాలలో భారతదేశం, శ్రీలంక, పాకిస్తాన్ మరియు బంగ్లాదేశ్ వంటి ఓరల్ క్యాన్సర్లు ప్రధాన అంటువ్యాధిగా మారుతున్నాయి.
మా బృందము, దంత వైద్యుల బృందము, ఇండియన్ డెంటల్ అసోసియేషన్ నెల్లూరు జిల్లా సంబంధించిన దంత వైద్యులందరూ ఈరోజు అనగా ఫిబ్రవరి 4వ తేదీ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా పబ్లిక్ అవేర్నెస్ ప్రోగ్రాము, అంటే జనాలకి క్యాన్సర్కి సంబంధించిన కారకాలకి, వాటిని ఏ విధంగా అడ్డుకోవాలి, ఏ ఏ విషయాల్లో మనం జాగ్రత్తలు తీసుకోవాలనే విషయం మీద అవగాహన కోసము నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్లో ఒక అవగాహన సదస్సు నిర్వహించడం అనేది. దానికి సంబంధించి మన దంత వైద్యులకు సంబంధించిన మెయిన్ హెడ్ ఆఫీస్ బేరర్స్ అందరూ వచ్చి ఈ ప్రోగ్రాము కండక్ట్ చేస్తున్నాము. ఇండియన్ డెంటల్ అసోసియేషన్ నెల్లూరు బ్రాంచ్తో పాటు International College of Dentistry and Hands On Foundation, Youth Foundation and Bio Charitable Trust తరఫున ఈ ప్రోగ్రాం నిర్వహించబడింది. మనకి దంత వైద్యులు కానీ లేకపోతే క్యాన్సర్కి సంబంధించిన వైద్యులు కానీ అందరూ చేసుకునే ఒకే ఒక మేజర్ విన్నపం ఏంటంటే, ప్రజలలో అవగాహన కలిగించేదానికి మీడియా వాళ్ళు కూడా ఎంతో వాళ్ళ సహకారం ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాము, టొబాకో యూసేజ్ గురించి, ఆల్కహాల్ యూసేజ్ గురించి, ప్లస్ చూవబుల్ టొబాకో యూసేజ్ గురించి పెద్ద పెద్ద సెలబ్రిటీసే ప్రమోట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఖచ్చితంగా ప్రజల మీద చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. వాళ్ళు గవర్నమెంట్ కానీ లేకపోతే పెద్ద సెలబ్రిటీస్ కానీ యాడ్స్ ఇచ్చే ముందు వాళ్ళు ఒక విషయం దీని గురించి ఆలోచించి దానికి ప్రమోట్ చేయకుండా ప్రజలు అవగాహన ఇచ్చేదానికి వాళ్ళు ఇలాంటి యాడ్స్ ఇవ్వకుండా స్టాప్ చేస్తే majority of the cancer cases, oral cancers లేకపోతే వేరే ఏదైనా శరీరానికి సంబంధించిన క్యాన్సర్స్ అవాయిడ్ చేసేందుకు అవకాశం ఉంది. So Indian Dental Association Nellore branch తరఫున మేము చేసే ఒకే ఒక విన్నపం ఏంటంటే, సెలబ్రిటీస్ కానీ లేకపోతే ఫిలిం యాక్టర్స్ కానీ ఎవరైనా సరే దీనికి సంబంధించిన టొబాకోకి సంబంధించిన ప్రోడక్ట్స్కి సంబంధించిన ఆల్కహాల్కి సంబంధించిన వాటికి అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వడం ఆపి యూత్ని, పబ్లిక్ని వార్న్ చేయాల్సిందిగా కోరడమైనది. జై ఐడిఏ, జై హింద్.
అందరికీ నమస్కారం. నేను Dr కన్నన్, Deputy Regent, International College of Dentist South Zone మరియు ఇండియన్ డెంటల్ అసోసియేషన్ నెల్లూరు, మళ్ళీ Hands on Hands Youth Foundation, YU Charitable Trust అందరి తరపు నుంచి ఇవాళ మిమ్మల్ని అందరినీ పలకరిస్తున్నాను. ఇవాళ ఫిబ్రవరి 4 నోటి క్యాన్సర్ అవగాహన దినోత్సవము. అంటే ఇది ఉత్సవం కాదు, చాలా బాధపడాల్సిన విషయమే. ప్రస్తుతం మన భారతదేశంలో నోటి క్యాన్సర్ చాలా పెద్ద ఎత్తున పెరిగిపోతూ ఉంది. చిన్న జన సమూహమే తయారైంది, సముద్రంలాగా తయారవుతూ ఉంది. రోజు రోజుకి క్యాన్సర్ పెరిగిపోతూ ఉంది. ఈ నోటి క్యాన్సర్లో మన భారతదేశం ఆల్మోస్ట్ మొదటి స్థానానికి చెందుకుంటా ఉంది. ఇది ఆనందపడే విషయం కాదు, చాలా బాధపడాల్సిన విషయం. దీనికి ముఖ్యమైన కారణం పొగాకు అనేది ఎవరికి డౌట్ లేదు. పొగాకు నవలడం, ముక్కుపొడి నోట్లో పెట్టుకోవడం కానీ, బీడి, చుట్ట, గుట్కా ఇలాంటి ఉత్పాదనలు వాడడం వల్ల చాలా వరకు క్యాన్సర్కి కారకమైన దాంట్లో ఉండే రసాయన పదార్థాలు మన బాడీలో చేరుకొని క్యాన్సర్కి దారి తీస్తూ ఉన్నాయి. ఇంతే కాకుండా మద్యపానం కూడా కొంతవరకు దీనికి సహకరిస్తూ ఉంది. ఎక్కువ కారం తినేది మన నెల్లూరు వాళ్ళకి అలవాటే. అంటే ఎక్కువ కారం మన పొట్టకి, నోటికి, ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఆహార కొరతలు కూడా బాగా ఎక్కువ మన జనాభాలో ఉంది. పేదవాళ్ళలో ప్రత్యేకంగా ఆహార కొరతలు చాలా ఎక్కువ ఉంది. దీనికి కూడా చాలా మన బాడీ ఇమ్యూనిటీ మీద దెబ్బతీసేసి నోటి క్యాన్సర్కి, మిగతా క్యాన్సర్లకి దారి తీస్తూ ఉంది. మామూలుగా ఆకలి తగ్గించుకోవడానికి చాలామంది పేదవాళ్ళు పొగాకు వాడుకుంటున్నారు. ఎందుకంటే పొగాకు వాడుకుంటే ఆకలి చచ్చిపోతుంది, వక్కపొడి వాడుకుంటే ఆకలి చచ్చిపోతుంది. ఎందుకు ఈ ఆకలి చచ్చిపోతుందంటే లివర్ మీద దెబ్బతీస్తూ ఉన్నాయి. పొగాకు కానీ వక్కపొడి కానీ లివర్ మీద దెబ్బతీసేసి జనాల ఆకలిని తగ్గించేసి వాళ్ళు ఒక పూట భోజనం చేయాలంటే కనీసం ఒక 30-40 రూపాయలు ఖర్చు అవుతాయి అని చెప్పేసి ఓ 2 రూపాయలు 3 రూపాయలకి దొరికే గుట్కా ప్యాకెట్లు గుటకమని మింగేస్తున్నారు. సో దానివల్ల వాళ్ళకి ఆకలి తగ్గిపోతుంది. దాంతోపాటు ఆహార కొరతలు వచ్చేసి వాళ్ళలో సృష్టి అవుతుంది. ఆ ఆహార కొరతల వల్ల బాడీ ఇమ్యూనిటీ తగ్గిపోయి ఈ క్యాన్సర్ ద్రవ్యాలన్నీ బాడీలో చేరుకొని క్యాన్సర్కి దారి తీస్తూ ఉన్నాయి. సో ఇది మన ఆహార కొరతలు తొలగించాల్సిన చాలా ముఖ్యమైన కారణం. ఫారిన్ కంట్రీస్, వెస్ట్రన్ కంట్రీస్లో కూడా పొగాకు సేవన ఉంది, కానీ వాళ్ళ ఆహారం బాగుంది కాబట్టి క్యాన్సర్ కొంతవరకు వాళ్ళలో తక్కువ ఉంది. మన దగ్గర ఆహార కొరతలు ఎక్కువ ఉంది కాబట్టి క్యాన్సర్ ఎక్కువ దారి తీస్తుంది. జన్యుపరంగా కూడా, జెనెటిక్గా కూడా మనలో కొద్దిగా ఎక్కువ క్యాన్సర్ ససెప్టబిలిటీ ఉంది. క్యాన్సర్ క్రిమిలు ఉంటాయి, వైరసెస్ ఉంటాయి, ఇవి కూడా క్యాన్సర్కి దారి తీస్తూ ఉన్నాయి. మళ్ళీ మనం తీసుకునే bottled foods, stored foods, frozen foods, ఇప్పుడు ఈ మధ్య ఫాస్ట్ ఫుడ్స్ అందరు తింటా ఉన్నారు. దాంట్లో రకరకాల ఎడిటివ్స్, ప్రిజర్వేటివ్స్ పెడతా ఉన్నారు. ఇవి కూడా కొంతవరకు క్యాన్సర్కి దారి తీస్తూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మా ఒపీనియన్ అడిగితే ఇంతకుముందు లాగా ఇంట్లోనే చక్కగా శుభ్రంగా ఉండే ఫుడ్ తయారు చేసుకొని మనం తిన్నామంటే ఈ పొగాకు, వక్కపొడి, మద్యపానం ఇలాంటి నుంచి దూరంగా ఉంటే మనం ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. క్యాన్సర్ని చాలా వరకు అరికట్టే అవకాశం ఉంది. దీంట్లో ఒక దౌర్భాగ్యం ఏంటంటే టొబాకో ప్రమోషన్ బోర్డ్ అని గవర్నమెంట్ తరపు నుంచి ఉంది. దీనికి కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు. పొగాకు ద్రవ్యాల వల్ల నోటి క్యాన్సర్, మొత్తం ఇతర క్యాన్సర్లు కూడా వచ్చాయి, బ్రెస్ట్ క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ అన్నీ కూడా వస్తాయి. ఇక వీటి వల్ల మనకి బ్లడ్ ప్రెషర్ కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి, హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది, స్ట్రోక్ అంటే చేతుల కాళ్ళు పడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇలాంటి చాలా రకాల జబ్బులు వచ్చే అవకాశం ఉండేటప్పుడు ఈ ద్రవ్యాల్ని మనం మనుషులు వాడకూడదు. ఒక రకంగా అడిగితే పొగాకు అనేది ఒక రకమైన పాయిజన్. పాయిజన్ అమ్మడానికి పర్మిషన్ ఇవ్వకూడదు అని అందరికీ తెలుసు. అయినప్పటికీ గవర్నమెంట్ కొద్దిగా ఆదాయం వస్తుందని దీని మీద వాళ్ళు చాలా వరకు ఒక ఫోకస్ పెట్టుకున్నారు. అది మంచి పద్ధతి కాదు. మన జనాల ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.